లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
కోరపల్లి గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కందికట్ల మధుసూదన్ గారు మనతో ఉన్నారు. సార్, ఆల్రెడీ మీరు పోయినసారి సర్పంచ్, మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ గా పోటీ చేస్తున్నారు, ఎందుకు సార్?
మేడం. అవును మేడం. 50 సంవత్సరాల చరిత్రలో 14 బోర్లు ఉంటే నేను 18 బోర్లు మళ్ళీ నేను వేపియడం జరిగింది. ప్రతి కోరపల్లిలో ఇవాళ సీసీ రోడ్ ఉన్నదంటే నేను పోసి.
మరి మేనిఫెస్టో ఏంటి సార్? మీరు గెలిచిన తర్వాత కోరపల్లిలో ఈ పనులు చేయాలి ముందు అంటే ఏం చెప్తారు? ఏం పనులు ఉన్నాయి మేనిఫెస్టో?
నేను అక్కడ 4 లైటింగ్ వ్యవస్థను చేసాం, సెంట్రల్ లైటింగ్ నా సొంత ఖర్చులతోని.
సర్పంచ్ ఎలక్షన్స్ లో భాగంగా ప్రస్తుతం మనం కోరపల్లి గ్రామంలో ఉన్నాము. సో కోరపల్లి గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కందికట్ల మధుసూదన్ గారు మనతో ఉన్నారు ప్రస్తుతానికి. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, ఆల్రెడీ మీరు పోయినసారి సర్పంచ్, మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ గా పోటీ చేస్తున్నారు, ఎందుకు సార్?
మేడం. అవును మేడం. నేను గతంలో కూడా ప్రతి గల్లీలో సీసీ రోడ్ పోసినాను, డ్రైనేజ్ వ్యవస్థను పునరుద్ధరించినాను. తర్వాత గత 50 సంవత్సరాలలో మాకు ఇంతకుముందు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే, ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత వెంకటేశ్వరపల్లి మనం విడిపోయినాం. ఆ విడిపోక ముందు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో 50 సంవత్సరాల చరిత్రలో 14 బోర్లు ఉంటే నేను 18 బోర్లు మళ్ళీ నేను వేపియడం జరిగింది.
మీరే వేపించారు.
ఒక 5 సంవత్సరాల వ్యవధిలో 18 బోర్లు నేను వేయించడం జరిగింది. 50 సంవత్సరాలలో 14 ఉంటే నేను నా యొక్క పరిపాలన వ్యవధిలో 18 వేయడం జరిగింది.
ఇంకేం అభివృద్ధి చేసింది సార్ మీ సర్పంచ్ కాలంలో మీరు?
మేము మిషన్ భగీరథ పైపులు కానీ ప్రతి అంతకుముందు నాకు 7 ఆమ్లెట్స్ ఉండే, ఆ 7 ఆమ్లెట్లు ప్రతి ఒక్క ఆమ్లెట్కి ఒక్కొక్క వాటర్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. తర్వాత మాకు కాపులపల్లికి పోవడానికి 12 కిలోమీటర్లు తిరిగి రావడం జరిగింది. ఆ ఒక బ్రిడ్జి నిర్మాణం కోసం చాలా కృషి చేసి ఆ బ్రిడ్జి నిర్మాణం చేయడం జరిగింది. ప్రతి కోరపల్లిలో ఇవాళ సీసీ రోడ్ ఉన్నదంటే నేను పోసింది, నా హయాంలో పోసింది.
మధుసూదన్ గారు.
ప్రతి ఇవాళ సీసీ డ్రైనేజ్ ఉన్నది అంటే కందికట్ల మధుసూదన్ పోసింది.
ఆ యొక్క సంకల్పంతోనే నన్ను ప్రజలు మరొకసారి ఆశీర్వదిస్తారని నేను ముందుకు రావడం జరిగింది. మరియు గత 10 సంవత్సరాల నుండి నేను 5 సంవత్సరాలు పరిపాలనలో కానీ, ఈ 5 సంవత్సరాల విరామంలో కానీ, ఈ 10-12 సంవత్సరాల్లో ప్రతిరోజు ప్రతినిత్యం ఏ వ్యవస్థలు కానీ ముందుండి నడిపించడం, ఏ వారికి ఎలాంటి పోలీస్ వ్యవస్థలు కానీ, రెవెన్యూ వ్యవస్థలు కానీ, ఇంకేదైనా పంచాయతీ విషయంలో కానీ నేను ఫోన్ చేయగానే ఎక్కడికి రమ్మంటే అక్కడికి పోయి నేను ముందుండి నిలబడి నేను సమస్యను సాల్వ్ చేస్తాను. ప్రజలకు అందుబాటులో పిలవగానే పలికేటువంటి వ్యక్తిగా నాకు నమ్మకం ఉన్నది కనుక ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను ముందుకు వచ్చాను.
మీరు ఒక ఆర్ఎంపీ డాక్టర్, మళ్ళీ ఒక రిపోర్టర్.
మేడం.
ఇప్పుడు రిపోర్టర్ అంటేనే మీకు ఎన్నో కాంటాక్ట్స్ ఉంటాయి, ఇవన్నీ చాలా ఉన్నాయి కదా సార్.
ఉంటాయి సార్. మేడం
మరి ఇప్పుడు ప్రజలు మరోసారి మీకు పట్టం కడతారని నమ్ముతారా?
100% మేడం. ప్రజలందరికీ నమ్మకం ఉంది. ప్రజలందరూ అందుబాటులో ఉంటాడు, ఏ సమస్యనైనా పరిష్కరించే దమ్ము ధైర్యం ఉన్నది, ఎలాంటి వారినైనా మెప్పించే సత్తా ఉన్నది అనేటువంటి వాళ్ళకు ఓటేద్దామని ప్రజలు ఇప్పటికో ఫిక్స్ అయిపోయినారు. నా యొక్క గెలుపుని అయిపోయిందనే నేను అనుకుంటున్నాను.
ఖాయం అని. మరి మేనిఫెస్టో ఏంటి సార్? మీరు గెలిచిన తర్వాత కోరపల్లిలో ఈ పనులు చేయాలి ముందు అంటే ఏం చెప్తారు? ఏం పనులు ఉన్నాయి మేనిఫెస్టో?
నేను గెలవక ముందు, గెలిచిన తర్వాత కాదు మేడం, ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేను మాకున్నటువంటి ఇప్పుడున్నటువంటి కాపులపల్లి అనేటువంటి రెడ్డి కాలనీ ఉంటుంది.
ఆల్రెడీ చేశాను.
అక్కడ 4 లైటింగ్ వ్యవస్థను చేసినాం, సెంట్రల్ లైటింగ్ నా సొంత ఖర్చులతోని. తర్వాత బోరు, అక్కడ వాటర్ లేదంటే బోరు మోటార్ వేయడం జరిగింది. ఈ వ్యవస్థలో ఈ ఎలక్షన్ కోడ్ ముందు నేను బెస్త వాడకపోతే అక్కడ బోర్ లేదంటే బోర్ వేయించడం జరిగింది. పద్మశాలి వాడకు బోర్ అయింది, నా సొంత ఖర్చులతో నేను చేయించిన. ఈ రోజు మొన్న ముదిరాజు టెంపుల్లో కూడా నాకు ఇక్కడ రేకులు కావాలి అంటే నన్ను ఆహ్వానిస్తే మీకు ఏమన్నా సమస్య ఉన్నదంటే ఇట్లా షెడ్ కావాలంటే నా సొంత ఖర్చులతో నా దగ్గర ఉన్నటువంటి వర్కర్స్తోని నేను ఆ షెడ్ కూడా రేకుల షెడ్ కూడా నిర్మాణించడం జరిగింది. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. సరే, నాకు కూడా ప్రతిపక్షాలు ఉన్నారు, వాళ్ళు హామీలు ఇస్తాను, కోటి రూపాయల గుడి కడతాం బడి కడతాం, అవన్నీ ప్రజలు ఎవరు నమ్మరు. ప్రజలు ఎవరున్నా కూడా చూస్తాను, ఎవరు చేస్తారు, ఎవరు ఏం చేస్తారు, ఎవరికి అందుబాటులో ఉంటారని అనేది చూస్తున్నారు
ఎవరు అందుబాటులో ఉంటారు? ఇంకోటి సార్, ఇప్పుడు చాలా మంది పోటీ చేస్తున్నారు సర్పంచ్ ఎలక్షన్ల బరిలో.
మేడం. మేడం, అవునవును మేడం,
ఇంకా ఎలక్షన్స్ అంటేనే డబ్బులు మందు విచ్చలు కూడా ఖర్చు పెడతారు. మరి మీరెంత ఖర్చు పెడుతున్నారు?
నేను ఖర్చు పెట్టద్దు అనుకుంటున్నాను, అవసరం లేదనుకుంటున్నా మేడం.
అవసరం లేదంటారు మీరు? మరి పబ్లిక్
నేను చేసిన సేవనే గుర్తించి నేను అందుబాటులో ఉంటాననే నమ్మకంతో నాకు ఓటు వేస్తారని నేను అనుకుంటున్నాను.
డబ్బుకు లొంగరంటారా ప్రజలు? మీ కోరపల్లి ప్రజలు అవతల పాటలు
అది ప్రజలు, మా యొక్క ప్రజలు విచక్షణ, ఆలోచన శక్తి ఉన్నటువంటి ప్రజలు. మాకు సిటీ దగ్గర ఉంటుంది, చాలా ఎడ్యుకేటెడ్ పీపుల్స్ మా వాళ్ళంతా. ఎవరు చేస్తే బాగుంటుంది, ఎవరు అనేది వాళ్ళకి తెలుసు.
మరి ఇప్పుడు చాలా మంది మీతో సర్పంచ్ గా పోటీ చేసే బరిలో ఉన్న వాళ్ళు మంచి పెద్ద పెద్ద హామీలు ఇస్తున్నారు, ఇవి ఖర్చు పెడదాం, అవి ఖర్చు పెడతాం, మీకు ఇవి ఇస్తాం, అవి ఇస్తామని. మరి ప్రజలు ఒకవేళ అవన్నీ నమ్మి వాళ్ళ కొట్టేసే ఛాన్స్ చాలా ఉంది కదా సార్, హామీలను నమ్మి. సార్.
అందుబాటులో ఉండరు, నేను అందుబాటులో ఉంటాను. అది చేసేది అనేది రూపం లేదు. తర్వాత ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరు చేస్తారు, ఇక్కడ ఎవరు నిలబడి కష్టపడతారు, ఎవరు సమాధానం చెప్తాడు, ఎవరు పరిపాలిస్తారు, సమస్య అయితే ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్తే బాగుంటుంది, ఎవరు డబ్బు ఉన్నోళ్ళు, ఎవరు ఇక్కడ ఉండే ప్రస్తుతం ఉండేటోళ్ళు అనేది ప్రతి ఒక్కరు గమనిస్తారు. ప్రతి ఒక్క ఎడ్యుకేటెడ్ పీపుల్ ప్రతి ఒక్కరు కూడా, ఆ మహిళలు కావచ్చు, తర్వాత వృద్ధులు కావచ్చు, చదువుకున్న వాళ్ళు, యువత అందరు కూడా మనకు మదైతేనే బాగుంటది. మధును ప్రతి ఒక్కరు అందుబాటులో ఉంటాడు, ఏ ఒక్క రోజు కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండదు, లేబట్టకుండా ఉండదు, రిటర్న్ కాల్ అయినా చేస్తాడు అనేటువంటి నమ్మకం ప్రజలలో నేను కల్పించుకున్నా. ఆ నమ్మకంతోనే నేను గెలుస్తానని నేను అనుకుంటున్నాను
ఓకే సార్, ఇంకోటి, మీరు ఇప్పుడు ప్రచారానికి వెళ్తున్నారు, ర్యాలీ వెళ్తున్నారు, ప్రజల స్పందన ఎట్లుంది సార్ మీరు వెళ్తా ఉంటే?
మేడం. వారి స్పందనతోనే నేను గెలిచిన అనుకుంటున్నా మేడం.
అంత అంత బ్రహ్మరథం పడుతున్నారు.
అంత స్పందన ఉంది, అంత స్పందన ఉంది. మనం పోయినప్పుడు, మనం ఓటు అడగడానికి పోయినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఉన్నటువంటి ఆనందం, మనం వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ రిప్లై, అదే నాకు నేను గెలిసిపోయినా అని నేను అనుకుంటున్నాను మేడం.
ఫైనల్ గా కోరంపల్లి గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
కోరపల్లి ఓటరు మహాశయులకు నా యొక్క నమస్కారం. నా యొక్క ఉంగరం గుర్తుకు ఓటు వేసి మరొకసారికి అభివృద్ధికి పట్టం కట్టి నన్ను గెలిపిస్తారని, నా యొక్క ఉంగరం గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదిస్తారని ప్రార్థిస్తున్నాను.
సో చూస్తున్నారు కదా, మొత్తానికి ఇది కోరపల్లిలో కందికట్ల మధుసూదన్ గారు అయితే తన గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో ఇంతకు ముందు నేను చేసిన అభివృద్ధి పనులను చూసే ప్రజలు నాకు పట్టం కడతారు. ఎప్పుడు ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటాను. నేను ఒక రిపోర్టర్ గా నాకు చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి, ఆర్ఎంపీ డాక్టర్ గా ఎంతో మంది ప్రజలకు వైద్య సేవలు అందించాను. సో నా అభివృద్ధే నన్ను తప్పకుండా గెలిపిస్తుంది అంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు.